Welcome to our channel friends. అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ కార్మికుల కోసం కేంద్ర ప్రభుత్వం ఈపీఎఫ్ఓను స్థాపించడం మనకందరికి తెలిసిందే. మరి మరి ఈపీఎఫ్ఓలో సభ్యులైనటువంటి ఉద్యోగుల జీతాల నుంచి పన్నెండు శాతం, అలాగే యాజమాన్యం కూడా పన్నెండు శాతాన్ని ఈపీఎఫ్కు జమ చేయడం జరుగుతుంది. దాని ద్వారా వారి యొక్క పెన్షన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదంతా ఇదంతా మనకందరికి తెలిసిన విషయమే. మరి APSRTC కాకుండా ఇతర సంస్థలలో పనిచేసే ఉద్యోగులు ఎవరైతే ఈపీఎఫ్ఓల సభ్యులు ఉంటారో వారు తమ యొక్క PF యొక్క వివరాలన్నీ కూడా ఆన్లైన్లోనే తెలుసుకునే అవకాశం ఉంది. అంటే వారి యొక్క ఆన్లైన్లోనే పాస్బుక్ తెలుసుకోవచ్చు, వారి యొక్క PF సెటిల్మెంట్ తెలుసుకోవచ్చు, PF విత్డ్రాయల్స్ కూడా ఆన్లైన్లోనే వారు ఆన్లైన్లోనే విత్డ్రా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ వారికి ఉన్నాయి. కానీ APSRTC ఉద్యోగులకు ఆ అవకాశం లేదు. ఎందుకంటే APSRTC అనేది ఎగ్జాంప్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్, అంటే మినహాయింపు పొందిన సంస్థ. అంటే APSRTC తాను సొంతంగానే A P S R T C P F provident fund trust అని ఏర్పాటు చేసి దాని ద్వారానే PF యొక్క కార్యకలాపాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి APSRTC ఉద్యోగులు తమ PF సంబంధించిన వివరాలన్నీ కూడా, అంశాలన్నీ కూడా ఆ ఆఫ్లైన్ ద్వారానే చేయవలసి ఉంటుంది. మరి ఇలా ఆఫ్లైన్లో వారు చేయడం వల్ల వారికి ఎటువంటి సమాచారం తెలియడం లేదు. అంటే ఉదాహరణకు వారు PF విత్డ్రాయల్ పెట్టుకున్నప్పుడు ఆఫ్లైన్లో అప్లికేషన్ పంపించుంటారు, కానీ ఆ అప్లికేషన్ ముట్టిందా లేదా, ఆ లోను శాంక్షన్ అయిందా లేదా, ఇవన్నీ విషయాలు కూడా వాళ్ళకి తెలియదు. ముఖ్యంగా ఎవరైతే యాభై ఎనిమిది సంవత్సరాల నుండి టెండీ ఫారం సమర్పించినారో వారి యొక్క టెండీ ఫారం యొక్క సమాచారం, ఎటువంటి సమాచారం కూడా వారికి తెలియదు. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి టెండీ ఫారం ప్రాసెస్ చేసినారా లేదా, అసలు టెండీ ఫారం ముట్టిందా లేదా, ఇవన్నీ కూడా వారు ఆన్లైన్లో తెలుసుకోవడానికి అవకాశం లేదు. మరి ఈ సమస్యలను దృష్టిలో పెట్టుకొని A P S R T C provident fund trust ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై తారీఖున ఒక నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అదేమిటంటే ఉద్యోగుల యొక్క టెండీ ఫారం సమర్పించినప్పుడు కానీ, టెండీ ఫారం ఫార్వర్డ్ చేసినప్పుడు కానీ, అలాగే PF విత్డ్రాయల్ కానీ, సెటిల్మెంట్ కానీ ఇవన్నీ జరిగినప్పుడు దాని యొక్క సమాచారాన్ని ఆ ఉద్యోగి యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కు ఎస్ఎంఎస్ ద్వారా తెలియజేయాలని నిర్ణయించడం జరిగింది. ఇది ఉద్యోగులకు చాలా ఊరటనిచ్చే విషయం. ఎందుకంటే చాలామంది కంగారు పడుతున్నారు, మా టెండీ ఫారం పోయిందా లేదా, ఎన్నికి వస్తుందేమో, ఎన్నికి వచ్చిందేమో, లేకుంటే రిజెక్ట్ అయిందేమో, ఇవన్నీ కూడా తెలియడం లేదు. అలాగే PF పెట్టుకున్నప్పుడు శాంక్షన్ అయిందా లేదా, విత్డ్రా అయిందా లేదా, సెటిల్మెంట్ అయిందా లేదా, ఇవన్నీ విషయాలు కూడా తెలుసుకోవడానికి వారికి అవకాశం లేకుండా ఉండేది. ఇక ఇప్పటి నుంచి ఈ సమ ఈ విషయాలన్నీ కూడా ఆ ఉద్యోగులకు ఎస్ఎంఎస్ రూపంలో తెలియజేయబడుతుందని ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ట్రస్ట్ వారు మనకు నోటిఫికేషన్ విడుదల చేసినారు. మరి ప్రజా రవాణా శాఖ ఉద్యోగులకు వివిధ అంశాలను వీడియో వీడియో రూపంలో తెలియజేసి వారిని చైతన్యవంతులుగా చేయడమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీరు కనుక మొదటిసారి ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే వీడియో కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన టచ్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.